డిసెంబర్ 9వ తేదీ మోహన్ బాబు యూనివర్సిటీ రోడ్డుపైన విజువల్స్ తీస్తున్న టీవీ ఛానల్ విలేకరులపై మోహన్ బాబు యూనివర్సిటీ బౌన్సర్స్ చేసిన దాడిని సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు వందవాసి నాగరాజు వీడియో ప్రకటనను మీడియాకు విడుదల చేశారు. యూనివర్సిటీ అని పేరు పెట్టుకుని ఎవరికీ ప్రవేశం లేని దుర్భేద్యంలాగా ఉండడం అనేది ఉన్నత విద్యాలయాలకు తగదని హితవు పలికారు. తల్లిదండ్రులు కూడా ప్రవేశించాలంటే అనుమతులు ఉంటే తప్ప ఎవరిని రానివ్వని పరిస్థితి ఉందన్నారు. నిరసనకి భావాలు చెప్పడానికి ఎటువంటి అవకాశం లేదు. తమ ఆస్తి గొడవలు బయటపడతాయన్న దురుద్దేశంతో రోడ్డు మీద విజువల్స్ తీస్తున్న విలేకరులపై దాడి చేయడాన్ని ప్రజాస్వామిక వాదులందరూ ఖండించాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. యూజీసీ కూడా ఈ యూనివర్సిటీ అనుమతి గురించి పరిశీలన చేయాలని కోరారు. పోలీసులు చర్య తీసుకొని ఎడల అన్ని పక్షాలను కలుపుకొని ఆందోళన చేయాల్సి వస్తుందని హెచ్చరించారు.
మోహన్ బాబు యూనివర్సిటీ ప్రాంగణంలో బయట విజువల్స్ తీసుకుంటున్న మీడియా పర్సన్స్ మీద వారి యొక్క బౌన్సర్స్ దాడి చేయడాన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. యూనివర్సిటీ అని అంటే ఆలోచనలకి అనేక భావాలకి కేంద్రంగా ఉండాలి. ఈ మోహన్ బాబు డీమ్డ్ యూనివర్సిటీ పేరు పెట్టుకొని అదొక గృహలాగా ఎవరికి ప్రవేశం లేని ఒక దుర్భేద్యమైన సంస్థలాగా దాన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యానికి ఏమాత్రం సరిపోని పరిస్థితి. మీడియా పర్సన్స్ తమ భావాలని వాళ్ళు వ్యక్తీకరించడం అనేది వాళ్ళ బాధ్యత, వాళ్ళ హక్కు. దాన్ని మీరు ప్రశ్నించడము, వాళ్ళని అక్రమంగా నిర్బంధించడము, వాళ్ళని కిడ్నాప్ చేయడానికి ప్రయత్నం చేయడము, వాళ్ళ కెమెరాలు, వాళ్ళు తీసిన ఫోటోలన్నింటినీ కూడా ధ్వంసం చేయడము, వాళ్ళని తీవ్రంగా గాయపరచడము, వాళ్ళని తరలించడానికి కూడా బయట ప్రాంతాలకు ప్రయత్నం చేయడం అనేది ఈరోజు వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదులో చంద్రగిరి పోలీసులకి తెలియవచ్చింది. దీన్ని యావత్ సమాజం, ప్రజాస్వామికవాదులు అందరూ కూడా ఖండించాలని చెప్పి సిపిఎం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను.